వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుడు తన బాల్యంలో చూపిన ఆటలు, అల్లర్లు, అద్భుతాలు ఎన్ని చెప్పుకున్నా తక్కువే కదా. యశోదమ్మ చేతిలో తలదాచుకున్న చిన్న బాలుడు సమస్త లోకాల పాలకుడని తెలుసుకున్న సమయంలో జరిగిన సంఘటనలు ఎంత ఆలోచించినా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఒక్క చిరునవ్వుతో బ్రజవాసులను మంత్రముగ్ధులను చేసిన వాడే ఈ మాధవుడు. చిన్నారి రూపంలో మహత్తులను చాటిన శ్రీకృష్ణుని బాల్య చరిత్రలు వినడం అనేది ఒక్కసారి మనసులో ఉల్లాసాన్ని, భక్తిలో నిమగ్నతను కలిగిస్తుంది. ఈ శ్రీకృష్ణ బాల్య కథలు వినిపిస్తూ మీతో ఒక అందమైన యాత్ర చేయబోతున్నాం. మీరు సిద్ధమేనా? ఏమండోయ్, ఇది విన్నారా? నేను మీ భాగ్య. నేను ఈరోజు మీకు శ్రీకృష్ణ లీలల గురించి చెప్పడానికి వచ్చాను. ఇక ఇది మొదటి అధ్యాయం. ఇంకా మరెన్నో అధ్యాయాలతో మీ ముందుకు వస్తాను. ఇవన్నీ ఫాలో అవడానికి దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ద్వాపర యుగంలో విష్ణుమూర్తి శ్రీకృష్ణుడుగా భూమి మీద అవతరించారు. దుష్టులను శిక్షించి ధర్మాన్ని రక్షించడం కోసమే అవతారం ఎత్తారు ఆయన. ఆ కాలంలో మధురా నగరం యాదవరాజులకు రాజధానిగా ఉండేది. యాదవరాజుల్లో శూరసేనుడు ప్రసిద్ధుడు. ఆయన కుమారుడే మహాత్ముడైన వసుదేవుడు. మధురను ఉగ్రసేనుడు పరిపాలిస్తున్నాడు. ఆయన కుమారుడు కంసుడు. అతను ఒక దుష్టుడు, రాక్షస ప్రవృత్తి కలివాడు. విష్ణుమూర్తి అంటే గిట్టదు అతనికి. దుర్మార్గులతోనే అతని స్నేహం. కంసుడు తన తండ్రి ఉగ్రసేనుణ్ణి చెరలో పెట్టి తానే రాజై క్రూరంగా పరిపాలన సాగిస్తూ వచ్చాడు. కంసుడి పినతండ్రి కుమార్తె దేవకి. ఆమె పుణ్యాత్మురాలు. వసుదేవుడు దేవకిని పెళ్లాడాడు. దేవకిని తొలిసారిగా అత్తవారింటికి పంపేటప్పుడు అన్న కంసుడు వెంట వెళ్ళాడు. చక్కగా అలంకరించిన రథంపై చెల్లెల్ని బావగారిని కూర్చోపెట్టుకుని తానే రథం నడిపాడు. చెల్లెల్ని అత్తవారింటికి తీసుకుని వెళ్తున్నాను కదా అని కంసుడు ఎంతో సంతోషించాడు. కానీ అప్పుడొక చిత్రం జరిగింది. ఓయి కంస, మురిసిపోకు. ఈ దేవకి కడుపున పుట్టే ఎనిమిదవ బిడ్డ వల్ల నీకు ప్రాణగండమున్నది సుమా. ఆ బిడ్డ చేతుల్లో నీకు చావు తప్పదు అనే మాటలు వినిపించాయి. ఆ మాట విని కంసుడు అదిరిపడ్డాడు. చుట్టూ కలయ చూశాడు. ఎవరూ కనిపించలేదు. అవి ఆకాశవాణి పలికిన పలుకులని గ్రహించాడు. ఎక్కడలేని భయం, కోపం అతన్ని ఆవహించింది. వెంటనే రథం ఆపి క్రిందకి దూకాడు. చెల్లెళ్ళు దేవకిని సిగపట్టుకుని రథం మీద నుంచి క్రిందకి లాగాడు. మొలలో ఉన్న కత్తి దూశాడు. ఓసి, నీవు నాకు చెల్లెలివి కాదు, నా ప్రాణం తీయడానికి పుట్టిన రాక్షసివి అంటూ దేవకిని చంపబోయాడు. అప్పుడు దేవకి భర్త వసుదేవుడు తటాలున అడ్డుపడి, బావా, ఈమె నీ చెల్లెళ్ళు, పైగా కొత్త పెళ్లి కూతురు, ఈమెను చంపడం న్యాయం కాదు. ఈ దేవకికి పుట్టే బిడ్డలందర్నీ ఎప్పటికప్పుడు తెచ్చి నీకు అప్పగిస్తాను, ఇక నీకు భయమెందుకు అని మాట ఇచ్చాడు.
దేవకిని చంపవద్దని కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమిలాడాడు. ఇది విని కంసుడు శాంతించాడు. దేవకిని చంపకుండా విడిచిపెట్టాడు. కొంతకాలానికి దేవకికి ఒక కొడుకు పుట్టాడు. ఆడిన మాట తప్పకుండా వసుదేవుడు ఆ బిడ్డను తీసుకుని పోయి కంసుడికి అప్పగించాడు.